હાઈપ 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 હૈનો બિચોમાં હમસ હમસ સાલ દેવારી દીગાયકે જય દેવારી દીગાયકે જય દેવારી દીગાયકે જય હમર ప్రపంచ నాట్వంటీ ఫోర్ తెలుగుదేశం కాదు తెలుగు కాదు ఆయన ప్రపంచ విశ్వకవి ఆయన కాబట్టి ప్రపంచానికి ఎన్ని విషయాలు చెప్పాడు మన తెలుగు కూడా ఒక్కడ కూడా పైన రాసిన పద్యాలు యాభై వేలు అయ్యేవాడు అదే విధంగా ఆ యొక్క విషయాలన్నీ తర్వాత కాబట్టి విషయాలన్నీ కూడా బయట పెట్టాడు కాబట్టి మనకి ఈ రోజు కన్నా తెలుసుకోలేకపోతే ఆయన గురించి ఆయన గుట్టలు లేకుండా రేమారెడ్డి గారు అందువల్ల గురువును ఉద్దేశించి ఒక విద్యార్థి గురువు యొక్క అవసరం ఎంత ఉంది చెప్పడానికి తెలియజేసిన ఒక అద్భుతమైనటువంటి పద్యం గురువు లేక విద్య గురుతుగా దొరకదు నృపతి లేక భూమిని కాదు గురువు విద్య లేక గొప్ప పండితుడౌనే વિશ્વદા બiram વિનુરવે માં હરી હરી આ દે આ દે રાખી છોરા માં હા આય ના હા એન દેixa મારતુ ગા પાટ સારેજી હેલો કે મન કેના કેના પોર કેના ને ની દીદા નું મ மரா ஜண்டேடீஸ் இல்லீஸ் అధికారి జయంతి సందర్భంగా ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి కౌలు రచయితలను సత్కరించాలని నిర్వాహకులు వారు తెలియచేయడము తెలియజేసిన వెంటనే మనకు స్థానికంగా ఉన్నటువంటి కౌలు రచయితల్లో మనకు రెడ్డి ప్రకాష్ వాస్తవ్ గారు రెడ్డి ప్రకాష్ అశోక్ గారు మనకి ఆ కవితల పోటీలో బహుమతి పొందారు వారు కథలు రాశారు కవితలు రాశారు ఆల్ ఇండియా రేడియోలు కూడా అయ్యాయి రాష్ట్ర స్థాయిలో కవిత బహుమతి పొందినటువంటి వ్యక్తి రెడ్డి ప్రకాష్ అశోక్ గారు అదేవిధంగా వారిని సత్కరిస్తున్నారు కుమారస్వామి రెడ్డి గారు ఆ సారు హిందీ తెలుగులో ప్రావీణ్యులు కథలు రాశారు కవిత్వం రాశారు ట్రాన్స్లేషన్ చేశారు ఎంతో మందికి ఇంగ్లీష్ విద్యాబోధన అనువారకులు కవి రచయిత రచయితరెడ్డి గారిని కోరుతున్నాము శ్రీమతి దండికోట వార్య గారు గండికోట వార్య గారు కవిత్రి కథ రచయిత్రి రాయలసీమ తెలుగుకు అజరామరమైనటువంటి ఇచ్చినటువంటి వాడు మనం మన శ్రీశ్రీ గారే చెప్పారు ముగ్గురు కవిత్ర ఏమో ఆయన ప్రాచీన యుగంలో వచ్చేసి చికన మధ్యయుగంలో వచ్చేసి వేమన అని చెప్పారు ఆధునిక యుగంలో గురుజాడ గారు అని చెప్పారు ఇది మాములుగా పద్దెనిమిది వందల ఆరు వరకు ఎవరికి తెలియదు సాహిత్యం ఈ వాన్మయం గురించి సిపి బ్రౌన్ గారు దాన్ని వెలికి తీశారు తర్వాత దాన్ని లాటిన్లోకి స్పానిష్ భాషలోకి విశ్వవ్యాప్తం చేశారు మన సాహిత్య అకాడమీ వాళ్ళు కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు వేమన సాహిత్యాన్ని అంత కూడా వేమనకు సంబంధించినటువంటి జీవిత చరిత్ర ఆయన రచనలకు సంబంధించి ఒక పుస్తకాన్ని పద్నాలుగు భాషల్లోకి అనువాదం చేశారు ద్రౌడ భాషలు అన్నింటిలో కూడా ఈరోజు ప్రేమను వేమన వేమ విశ్వవ్యాపకమైనటువంటి ఒక ప్రజాకవి ఆయన సృశించని రంగము ఆయన సృశించనిటువంటి విషయమే లేదు జీవితానికి సంబంధించినటువంటి మూడు వందల అరవై డిగ్రీల మొత్తం గొలాన్ని ఆయన సృష్టించారు అరుదైనటువంటి తాత్వికత కలిగినటువంటి వాడు తర్వాత మన సుబ్రహ్మణ్యం చెప్పినట్టుగా బాలు చెప్పినట్టుగా ఆట వెలుదుల్లో రాశాడు ఒక పెద్ద సులభమైనటువంటి రీతి పామరుడికి అర్థమవుతుంది మేధావికి అర్థమవుతుంది తాత్వికుడికి అర్థమవుతుంది ఆయన స్పృశించని రంగం లేదనే దాంట్లో నా ఉద్దేశం ఏమంటే కులమత భేదాల గురించి వాపసపాల్పడుతున్నటువంటి సమాజానికి ఆ కాలంలో తన దగ్గర ఉన్నటువంటి పనిమూర్లతో శస్త్రచికిత్స చేసినటువంటి వాడు అప్పటికీ ఇంత ఆధునికత ఇంత భావ సంచారము ఇంత లేదు అయినప్పటికీ కూడా ఆయన తనకున్నటువంటి జ్ఞాన దృష్టితో సమాజానికి ఒక రకమైన శస్త్రచికిత్స చేశాడు తన రచనల్లో అని నేను మత్స్యకి ఒక నాలుగైదు పద్యాలు నేను రాసుకొచ్చాను యాక్చువల్లీ నేను ఇంగ్లీష్ తెలుగు అంటే బాగా ఇష్టము తెలుసు అతీతంగా బతకాలి సమాజం అనే దాని మీద చెప్తారనమాట పశువుల వన్య వేరు పాలెళ్ళ ఒక్కటే పుష్ప జాతి వేరు పూజ ఒక్కటే దర్శనంబులారు దైవం ఒకటే విశుదాభిరామ వినురవ వేమ పుష్పాలు ఎక్కడెక్కడో ఉంటాయి అనేక రంగుల్లో ఉంటాయి వాటిని రంగుల్ని బట్టి మనం వేరు చేయలేము ఎందుకంటే దాని జీవభాష వచ్చేసి పరిమళం అవి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి దాన్ని అత్తరు తయారు చేస్తారు భగవంతుడి దగ్గర వేస్తారు అన్నీ చేస్తారు తాత్యంలోకి తీసుకుపోయే తుది రూపము ఒకటే పరిమళం ఒకటే అట్లాగే మతాలు ఎన్నో ఉంటాయి దేవతల విగ్రహాలు ఎన్నో ఉంటాయి కానీ దేవుడు ఒక్కడే దైవత్వం అనేది అత్యద్భుతమైనటువంటి ఒక దివ్య కోణం అనమాట దాని గురించి ఆయన చెప్తారు ఇంకోటి దీంట్లో విశ్వద అంటే మా వర్గ సృష్టించిన అభిరామ ఇష్టమైన వాడు నేను వినురవేమ అని ఒక తర్కం చెప్తారు రెండవది ఏం చెప్తారంటే విశ్వద అనేది వాళ్ళ వదిన గారి పేరంట అభిరామ అనేది ఆయన స్నేహితుడి పేరు వారికి ఆయన సంభాషణ ద్వారా చెప్తున్నట్టుగా ఈ పద్యాన్ని చెప్పుకుంటూ వస్తారు ఇది ఒక తర్కం ఉందన్నమాట దీంట్లో తరువు తరువున పుట్టు తరువున అనలంబు తరువు తరువ పుట్టు దది ఇస్తము తలుప తలుప పుట్టు తనువున్న తత్వము విశ్వదాభిరామ చెట్టు చెట్టును దీకున్న కొమ్మ కొమ్మను టీకున్న అగ్గి పుట్టున అనలంబు అట్లాగే తరువ తరువ పుట్టు దదిన ఉత్తము పాలు చిరిగే కొద్దీ మీగడ బయటొచ్చి దాని ద్వారా వెన్న వస్తుంది దాని ద్వారా నెయ్యి ఇది ఎట్లయితే వస్తాయో తలుప తలుప అంటే ఆలోచించి ఆలోచించి ఘర్షణపడి జీవితం మదనం చెంది దాంట్లో నుంచి వచ్చే తాత్వికత అనేది ఉంది అది మనిషిని ఒక మృదు స్వభావిగా మానవతావాదిగా మారుస్తాయి అని చెప్తాడు ఆయన ఇంకోటి అంత గొప్పగా వేదాంతం యొక్క ఔన్నత్యాన్ని అనుభవించిన వ్యక్తి ఒక స్టేజ్లో వచ్చేసి వైరాగ్యంలోకి వెళ్ళిపోతాడు అప్పుడు కూడా ఆయన మానవత్వం గురించే మాట్లాడాడు శత్రువుల గురించి కూడా మానవతా ధర్మాన్ని విస్మరించరాదు అని చెప్పేసి ఒక పద్యం రాశారు సంపదగిన ఎట్టి శత్రువును తన చేత చిక్కినేని వీడు చేయరాదు వసగ మేలు చేసి పొమ్మునట్టే మేలు విశుదాభిరామ వినుర సంపదగినటువంటి అతి క్రూరమైన శత్రువు కూడా దగ్గరికి వస్తే పో అని చెప్పేసి వదిలేయాలంట అదే మేలు అది మనకు హాయినిస్తుంది వాడికి మేలు చేస్తుంది అని చెప్పేసి ఒక మానవ ధర్మం గురించి చెప్తారాయన ఆయన సృశించని ఇదే లేదు దొంగ బాబాల గురించి విపరీతమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళ గురించి విగ్రహారాధన గురించి అన్నింటినీ కూడా ఆయన స్పృశించారు ఆయన రచించరు ఆయన కాలం తర్వాత కూడా ఉండదగినటువంటి వాడు అజరామరుడు ఆయన అనంతకీర్తివంతుడు విశ్వకవి ఆయన నిజమైన అక్షరాల అక్షర రూపం దాచినటువంటి మహాకవి ఆయన శేతనత్వం అనేది మన తర్వాత కూడా ఉంటుంది శతాబ్దాల క్రితం ముందుకు పోతుంది కులాలకు అతీతంగా మతానికి అతీతంగా భాషలకు అతీతంగా అన్ని భాషల్లో ఉన్నారు ఆయన గురించి ఆయన గురించి చాలా ప్రపంచానికి మనం బాగా తెచ్చిన లాగా అయిపోయింది అనమాట తెలుగు భాష గురించి ఫ్రెంచ్ వాళ్ళు ఏం చేసినప్పుడు మన యొక్క ఆచార వివారాలు ఎట్లా ఉంటాయి మన వస్త్రధారణ ఎట్లా ఉంటుంది మన దాంట్లో తీసుకున్నప్పుడు వేమున పద్యాలను ఉపంఘించారంట ఫ్రెంచ్ ద్వారా అది ఇంగ్లీష్లోకి పోయింది సిపి బ్రౌన్ గారు కూడా దాన్ని బహువ్యాపితం చేశారనమాట ఈ విషయాన్ని తెలియజేశాను దీంట్లో కొన్ని లోపాలు ఉండొచ్చు

దేవేంద్ర గారు మలుషెట్ట దేవేంద్ర గారు తలనీరు పత్రిక తరఫున అందరికీ పరిచితులు కవి భూమి కథకులు అదేవిధంగా తరపుని ఒక అద్భుతమైన కథను రాశారు ఆల్ ఇండియా రేడియోలో వాళ్ళ కథలు అయ్యాయి డాక్టర్ దేవేంద్ర గారు వారిని కూడా సత్యం చేసిన వ్యక్తి బాలకృష్ణమూర్తి గారు బాలకృష్ణ గారు ఆయన సహజ కవి బాలకృష్ణమూర్తి గారు అనంతకరమైన ఉపన్యాసాన్ని ఉపన్యాసము వ్యక్తి రాష్ట్ర స్థాయిలో అనేక కూడా పాల్గొన్నారు బాలకృష్ణ గారు యోగి వేమన గారు తెలుగు సాహిత్యంలో సృష్టించినటువంటి రంగం అంటూ ఏది లేదు ఏ రంగంలో తీసుకున్నా ఆయనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ముద్ర కనిపిస్తుంది ఆట వెలది పద్యాలను ఈటెలుగా మలిచి సమాజంలో అసమానత్వాన్ని అన్యాయాన్ని కడిగి పారేసినటువంటి గొప్ప వైతాళికుడు యోగి వేమన గారు అలాంటి యోగి వేమన గారి గురించి అందరూ తమ యొక్క వేషధారణ గురించి చెప్తుంటారు ఆయన గోచిపాత్రడు లేదని ఆ గోచుపాత్ర అద్భుతమైనటువంటి పద్యం చేసినటువంటి జాషువా గారి మాట ఒకటి గుర్తొస్తుంది అతడు వేమన అతడు వేమన భువన మాయాతమస్సును చీల్చి చెండిన బలశాలి అతడు వేమన భువన మాయా తమస్సును చీల్చి చెండిన బలశాలి సిద్ధమూర్తి సకల సామ్రాజ్య మోహ సకల సామ్రాజ్య పిచాచమును గోచిపాతకు బలిగొన్న గనుడు సకల సామ్రాజ్య సకల సామ్రాజ్య భోగ ఇచ్చిన జను విసిగి వేసారి తెలుగు వీధుల్లో యాసువుగా కూసినటువంటి కొన్ని పోతలే లోక ప్రసిద్ధమైనటువంటి వీధులై ఇప్పటికి వబ్బారుచుండు కాబట్టి శ్రీశ్రీ లాంటి మహాకవులు సైతము ప్రాచీన యుగములు తిక్కన యోగి వేమన ఆధునికములో అనేక ఆధునిక అడుగుజాడు గురుద అడుగుజాడ గురుజాడ అప్పారావు గారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మధ్యయుగములో వేమనకు మించిన వాడు లేడు అని స్త్రీ స్త్రీ అంతటి గొప్ప మహాకవే చారు అలాంటి యోగి వేమన గారి యొక్క గొప్పతనాన్ని గురించి మొట్టమొదటి ప్రజాకవి రకరకాల రంగులు పొరవచ్చు కానీ ఈ రంగులేవి నిలబడవు ఆయన చెప్పని పద్యమే లేదు కాబట్టి

ఆయన మనకి సోమసేవ సార్ వచ్చి మనకి ఏమంటే అనేక అవార్డులు తీసుకున్నారు జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా అనేక విధాలా జిల్లా స్థాయిలో బహున్నారు ఎందుకంటే విశ్వకవి మనందరి కూడా ఆరాధ్యవాడు ఎందుకంటే వేమన గారి విషయం తెలియనటువంటి భారతీయుడు ఎవరు ఉండడు ఎస్పెషలీ మన ఉమ్మడి రాష్ట్రాల్లో వేమన గారు ప్రఖ్యాతి చెందినటువంటి సహజ కవి సహజ కవి అతను చెప్పినటువంటి పద్యాల్లో ఉన్నటువంటి అర్థాలని ఒక్కొక్క పద్యాన్ని మనం ఆవలించుకుంటూ పోతే దాంట్లో ఎంతో నిగుఢమైనటువంటి అర్థాలు ఉన్నాయి దాన్ని మనం పాటిస్తే సమాజంలో మనము ఒక గొప్ప వ్యక్తిగా మనం కూడా వెలిగేదానికి ఆస్కారం ఉంటుంది ఈ గత సంవత్సరం నుంచి ఈ యొక్క యోగి వేమన జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించాలనేసి గతంలోనే గత సమస్య నిర్ణయించారు దాని ప్రకారమే ఈరోజు కూడా మన కలెక్టరేట్లో కూడా ఈ ప్రోగ్రాము జరుగుతోంది మనం ఇక్కడ మన ఎమ్మెల్యే గారే సూచనల మేరకు మనం ఈ కార్యక్రమానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము పది పదహైదు మంది ఇక్కడ హాజరైనాము ఈ డిపార్ ఈ వర్ష వర్షం వల్ల అకాల వర్షం వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నా లేకుంటే ఈ కార్యక్రమాన్ని మరింత రక్తి కట్టించడానికి చేయితగా రా చేయతగా ఉండాలనేటువంటి సంకల్పంతోనే మేము ఇక్కడ రావడం జరిగింది మనం ఈ యొక్క ఈ వర్షాభావం వల్ల కొద్దిగా ఈ కార్యక్రమాన్ని పూజించుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది ఈ వర్షం లేకుండా పోతే ఈ కార్యక్రమం మా ఈ వర్షం వల్ల ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన కార్యనిర్వాహక అధికారి అయినటువంటి అమరా రెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు ప్రభుత్వం మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మేము ఆయనకి అర్పిస్తూ జై యోగివేమారెడ్డి గారు జై వేమారెడ్డి గారు అమర్ రహే వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ అట్లే ఉండండి అందరూ ఒప్పుడు ఫోటో తీసుకుంటారు ઓ દયાળુ સાહેબ નાખો તો બધું આવતું રહે છે બડરો બડરો ને છોડરા 誰だ